మే పదమూడున జరిగే లోక్సభ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో
Ram Kumar Gopal from two thousand fifteen.
Thousand fifteen batch of Indian Revenue Service Customs. Uh, I have been
Very good, uh, good morning, uh, good afternoon to everyone. Uh, I am Umakant Tripathi. Uh, uh, the Election Commission has deputed me for as an expenditure observer three uh, assembly segments, Sikandra.
Thank you, sir. Uh, I am Charanjit, already introduced to you. Uh, I have two parliamentary councils.
And Bhadrachalam. Thank you.
Mahabubabad జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ
ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి విచ్చేసిన గౌరవ ఎస్పిరేట్స్తో కూడా డీటెయిల్డ్గా మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో జనరల్ అబ్జర్వర్ గారు డీటెయిల్డ్గా వాళ్ళకి ఎంసీసీ మరియు మిగతా ఎలక్షన్ సంబంధించిన ఆస్పెక్ట్స్ పైన వాళ్ళకి వివరణ ఇవ్వడం జరిగింది. అదే క్రమంగా పోలీస్ అబ్జర్వర్ గారు కూడా లా అండ్ ఆర్డర్ మరియు బందోబస్తు అన్ని అంశం పైన వాళ్ళకి మన కాన్స్టిట్యుయెన్సీ పరంగా ఎట్లా ఉంది పరిస్థితి అని వాళ్ళకి కూడా అవగాహన తెలిపి ఏదైతే ఈసీఐ క్రమంగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు మన ఇద్దరు ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ పరంగా ఎట్లా బుక్ చేయాలి వాళ్ళకి కూడా డీటెయిల్గా ఏదైతే మనకు ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో దానికి సంబంధించిన డీటెయిల్గా వాళ్ళకి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఈ క్రమంలో నా నేను మన పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన కొన్ని బేసిక్ డీటెయిల్స్. మన దగ్గర ఇప్పుడు ఒక వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ ఒక వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఒక వెయ్యి ఒక వందల డెబ్బై నాలుగు పోలింగ్ స్టేషన్స్ లొకేషన్స్లో ఉన్నాయి. దీంట్లో మనకు ముఖ్యంగా మూడు వందల ముప్పై ఐదు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నారు ఉన్నాయి. టోటల్ ఓటర్స్ మనకు పదిహేను లక్షల ముప్పై రెండు వేల మూడు వందల అరవై ఆరు. దీంట్లో మనకు మేల్ ఓటర్స్ ఏడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు, ఫీమేల్ ఓటర్స్ ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు. ఓవరాల్గా మన దగ్గర మనం సర్వీస్ ఓటర్స్ ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభై రెండు, పీడబ్ల్యూ ఓటర్స్ ముప్పై మూడు వేల ఒక్క వంద ఎనభై. సో టోటల్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. మన దగ్గర టోటల్ ఓటర్స్ చూస్తే మనకు fifteen lakhs thirty two thousand three sixty six ఉన్నాయి. ఇప్పుడు నిన్నటి దాకా జరిగిన మన నామినేషన్ ప్రాసెస్లో ముప్పై క్యాండిడేట్స్ యాభై ఆరు సెట్స్ ఫైల్ చేశారు. దాంట్లో ఐదు నామినేషన్స్ రిజెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇద్దరు మంది విత్డ్రా అయ్యారు. ఇప్పటికి ఫైనల్ మనకు ఇరవై మూడు మంది ట్వంటీ త్రీ త్రీ క్యాండిడేట్స్ ఫైనల్గా ఉన్నారు.
ఇప్పుడు వచ్చిన ఎలక్షన్స్ కోసం జిల్లా యంత్రాంగం తరఫున మనం సిద్ధమున్నాము అన్ని రంగంలో. ఇప్పుడు ఇంతకుముందు కూడా మీ అందరితో ఇంతకుముందు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. దాంట్లో కూడా మనం డీటెయిల్డ్గా ప్రతి అంశం పైన చెప్పడం జరిగింది. అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ పైన మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈసారి కూడా ప్రతి ప్రతి పోలింగ్ స్టేషన్లో ఏదైతే ఫెసిలిటీస్ ఈసీఐ క్రమంగా ఉండాలి ఆ ఆ ఫెసిలిటీస్ ఖచ్చితంగా ఉండేటట్టుగా మనం కూడా ఇక్కడ ప్లానింగ్ ఏర్పాటు చేశాము. దానికి ఇంప్లిమెంటేషన్ కూడా పకడ్బందీగా జరుగుతుంది. ఈ క్రమంలో మన జనరల్ అబ్జర్వర్ గారు కూడా రెగ్యులర్గా పోలింగ్ స్టేషన్స్ విజిట్ విజిట్ చేస్తూ ఇన్స్పెక్షన్స్ చేస్తూ ఏదైనా సలహాలు సూచనలు ఉంటే దాని క్రమంగా మేము కూడా ఫాలో అయ్యి ఈ పోలింగ్ స్టేషన్స్కి హన్ హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా ఉండాలని మనం అదేవిధంగా ఫాలో అవుతున్నాము. దీంతో పాటు మనము వెబ్ కాస్టింగ్ కూడా పోలింగ్ స్టేషన్స్కి చేస్తున్నాము. సో ప్రతి పోలింగ్ వీలున్నంత వరకు మనం ఈ వెబ్ కాస్టింగ్స్ కూడా చేయబోతున్నాము. దాంతోపాటు ఇప్పుడు మనకు ముఖ్యంగా ఏదైతే క్రిటికల్ అండ్ వల్నరబిలిటీ స్టేషన్స్ ఉన్నాయో, సో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మీద స్పెసిఫిక్గా దృష్టి పెట్టి పోలీస్ మెజర్స్తో పాటు సివిల్ మెజర్స్ కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నాము.
శాఖ తరఫున ఈ నేను పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కోసం ఒక కోఆర్డినేటర్ లాగా ఉన్నాను, నోడల్ ఆఫీసర్ లాగా. మన మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించి మహబూబాబాద్, దోర్నాకల్లి రెండు full assembly constituency plus Yellandu, తర్వాత ములుగు అండ్ పాలకుర్తి పార్షల్ కాన్స్టిట్యుయెన్సీ, ఈ మొత్తం కలిపి డిస్ట్రిక్ట్ లెవెల్లో security deployment plan already prepare చేయడం జరిగింది. సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ ప్లా ప్లాన్లో ముఖ్యంగా అన్ని పోలింగ్ స్టేషన్స్లో స్టాటిక్ బందోబస్త్, తర్వాత డైనమిక్ బందోబస్త్, రూట్ మొబైల్స్ అది కూడా ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత ఈ మన డిస్ట్రిక్ట్ పోలీస్ శాఖతో పాటు కేంద్ర బలాలు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా కొన్ని కంపెనీస్ కూడా వచ్చి ఉన్నాయి. వాళ్ళతో పాటు కలిపి ప్రాపర్ బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతాయి. తర్వాత ఇప్పుడు ఈ ఎలక్షన్ వరకు పొలిటికల్ పార్టీస్కి కూడా కొన్ని ర్యాలీస్ ఉంటాయి, రోడ్ షోస్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి. వాళ్ళ కోసం వాళ్ళు ప్రాపర్ పర్మిషన్ తీసుకోవాలి. ప్లస్ సిటిజన్స్కి కూడా ఒకటి విజ్ఞప్తి ఉంది, మీరు సి విజిల్ ఒకటి ఈసీఐ తరఫున ఒకటి యాప్ ఉంది. ఆ యాప్ యాప్ మీరు యూజ్ చేసి పోలీస్కి కూడా ఇన్ఫామ్ చేయాలి. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు మీ అందరికీ ఐడియా ఉంది, సోషల్ మీడియా అందరూ వాడుతున్నారు. సో సోషల్ మీడియాలో ఎటువంటి అదే ఫేక్ న్యూస్ లేకపోతే రూమర్ లాగా వస్తే మీరు పోలీస్ శాఖ దృష్టికి తీసుకురావాలి.
ఈ మీడియా సమావేశంలో ఎన్నికల పరిశీలకులు రచిత్ రాజ్, వ్యయ పరిశీలకులు రామ్ కుమార్ గోపాల్, ఉమాకాంత్, శాంతి భద్రతల పరిశీలకులు చరణ్జిత్ సింగ్, అదనపు కలెక్టర్లు డేవిడ్, లెనిన్ వత్సల్ టోప్పో పాల్గొన్నారు.